హత్య జరిగిన రోజు నేను స్టేషన్కి వెళ్ళలేదు అని చెప్పి అంటాడు. అంటే బాలరాజు హత్య జరిగిన రోజు తనే హత్య చేశాడని చెప్పి మీరు నమ్ముతున్నారా? వేలిముద్రలు అవన్నీ ఫోరెన్సిక్స్ నిపుణులు వాళ్ళు నుంచి వచ్చినప్పుడు అవి కరెక్ట్గా నమ్ముతున్నారంటే లేదు నేను నమ్మట్లేదంటే అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. యాక్చువల్గా నేను నమ్మాల్సిన అవసరం ఉంది, హత్య చూసింది నేనే కదా అంటాడు. అంటే ఇంక అందరు స్టన్ అయిపోతారు. అదేంటంటే అవును ఆ రోజు నేను వెళ్ళలేదు, స్టేషన్కి వెళ్ళలేదు, స్టేషన్కి వెళ్ళకుండా నేను అప్పుడు మామూలుగా రోడ్డు మీద వెళ్తుంటే తను పొడిచి పొడిచి చంపాడు సత్యం బాబుని, నేను చూశాను, నా కళ్ళతో చూశాను అని చెప్పి అనేటప్పటికి ఇంక అందరు స్టన్ అయిపోతారు. అదేంటి ఏం చెప్పాలనుకుని తీసుకొచ్చాను, ఏం చెప్తున్నాడు అని చెప్పి కావ్య స్టన్ అయిపోతుంది. స్టన్ అయిపోతే అదేంటి అబద్ధం చెప్తున్నారు సార్, నిర్దోషం చెప్తానని చెప్పి వచ్చి ఇప్పుడు ఇట్లా చెప్తున్నారంటే ఏం మాట్లాడరు. జడ్జి వచ్చేసి మీరు అట్లా మాట్లాడకూడదు మధ్యలో అని చెప్పి అంటే దానికి కూడా సమాధానం చెప్తాను అని చెప్పి అని నేను ఇట్లా హత్య చూశాను, హత్య చూసి తను పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెప్తేనే వచ్చి పోలీసులు అరెస్ట్ చేశారు. యాక్చువల్గా ఆమెతో నేనేమన్నానంటే ఆమె నా దగ్గరికి వచ్చింది నిర్దోషి అని చెప్పి చెప్పండి, ఎలా అయినా నా భర్తని శిక్ష నుంచి కాపాడండి అంటే సరే అని చెప్పి నేను ఆమెకి మామూలుగా చెప్పాను.
భర్త నిర్దోషి
ఎందుకంటే తను నేను అలా చెప్పకపోతే వేరే అబద్ధపు సాక్షులు ఏదో ఒకటి తీసుకొచ్చి శిక్ష నుంచి తప్పిస్తుందని చెప్పి నేను అలా చెప్పాను. కానీ తనకు శిక్ష పడాలి, తను వచ్చేసి చేసింది తప్పు, హత్య చేశాడు, ఆ హత్య నేనే చూశాను అని చెప్పి చెప్పేటప్పటికి ఇంకా అతను చెప్పిన వాంగ్మూలాన్ని తీసుకుంటారనమాట జడ్జి తీసుకొని బాలరాజు శిక్ష చేశాడని చెప్పి ఇంకా బాలరాజు చేసిన ఈ నేరానికి శిక్షలు విధిస్తున్నానని చెప్పి 14 years ఇంకా శిక్ష వేస్తారు. వేసిన తర్వాత ఇంకా చిన్ని కావ్య ఇద్దరు బాధపడిపోతుంటారు. బాధపడిపోతూ ఇంకా సత్యబాబు వాళ్ళ ఇంటికి వైఫ్ ఉంటుంది కదా సరళ, ఆమె దగ్గరికి వెళ్తారు. ఆమె దగ్గరికి వెళ్ళేటప్పటికి ఉండండి ఆగండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అంటే నువ్వు అనుకున్నదే జరిగింది కదా, శిక్ష పడింది బాలరాజు కంటే నాకు తెలుసు, శిక్ష పడింది తెలుసు, నువ్వు ఉషవు కాదు కావేరివి అని కూడా నాకు తెలుసు అనేటప్పటికి స్టన్ అయిపోతుంది. అవును నువ్వు కావేరివి, నువ్వు ఇంతకాలం నన్ను మోసం చేసావు, అసలు నీ వల్లే కదా మావయ్య చనిపోయింది, మావయ్య చనిపోయాడు, ఇప్పుడు నా భర్త కూడా చనిపోయాడు, ఇంకెంతమందిని పొట్టను పెట్టుకుంటావు, నువ్వు అసలు ఇంట్లో ఉండటానికి వీల్లేదు వెళ్ళిపో అంటే అది కాదు వదిన అంటే వదిలేదు ఏం లేదు, నువ్వు అసలు నాతో మాట్లాడుకు, నీ వల్ల మావయ్య చనిపోయాడు, మా ఆస్తిపాస్తులన్నీ పోయినాయి, వాటితో పాటు మా ఆయన కూడా తీసుకెళ్ళిపోయావు, ఇప్పుడు మా ఆయన కూడా చంపేశావు, ఇంకెంతమందిని చంపాలని మళ్ళీ ఇంట్లోకి వస్తున్నావు, అసలు నువ్వు ఎప్పుడైతే ఇంట్లో కాలు పెట్టావో అప్పటి నుంచి మాకు శని బిగినైంది అని చెప్పి అట్లా మాట్లాడుతుంటే చిన్ని అంటది, మా తాతయ్య చనిపోయాడు కరెక్టే కానీ మా అమ్మ వల్ల ఏం చనిపోలేదు అని చెప్పి అట్లా మాట్లాడితే అసలు నీకేం తెలుసు అంటే నాకు అన్నీ తెలుసు అత్తయ్య, మీరు అట్లా అనొద్దు, అసలు అమ్మ చేసింది తప్పే కానీ అంటే బయటికి వెళ్ళిపోయి నాన్న పెళ్లి చేసుకుంది అది తప్పే కానీ ఇంత పెద్ద శిక్ష వేయొద్దు మా అమ్మకి, కావాలంటే నేను కాలు పట్టుకుంటా అని చెప్పి కాలు పట్టుకుంటుంటే లేదు నువ్వు అసలు ఇంట్లో ఉండటానికి వీలేదు, ముందు వెళ్ళిపోండి బయటకు అని చెప్పి నెట్టేస్తాను. నెట్టేస్తాంటే చందు వచ్చి బతిలాడుతూ ఉంటాడు, వద్దు చిన్ని నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి బతిలాడుతుంటే ఇంకొచ్చేసి.